శ్రీ గణేశాయ నమః. వాసుదేవసుఖం దేవం కంసచారూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. SSC Jai Hanuman యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులకు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేటి పంచాంగము, గ్రహస్థితులను పరిశీలించుకుందాము. ఈరోజు తేదీ పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు, వారము శనివారము, తెలుగు తిథులు శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాసము, కృష్ణ పక్షమి. ఈరోజు తిథి అష్టమి, రాత్రి పది గంటల నలభై రెండు నిమిషముల వరకును, తదుపరి నవమి. నక్షత్రము భరణీ నక్షత్రము ఉదయము ఎనిమిది గంటల పదిహేడు నిమిషముల వరకు, తదుపరి కృత్తికా నక్షత్రము. ఈరోజు వర్జము రాత్రి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషముల వరకును. సూర్యోదయము ఈరోజు ఉదయము ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రము ఆరు గంటల నలభై రెండు నిమిషములకు. ఈరోజు కృష్ణాష్టమి. అందరికీ ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయురారోగ్యాలు, ఐష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను ప్రసాదించాలని చెప్పి మనం ఆ యొక్క కృష్ణ పరమాత్మనికి నమస్కరించుకుంటూ ఈరోజు గ్రహస్థితిని పరిశీలించుకుందాం.
మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాల లోపల కొంచెం వీళ్ళు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తుంది. మీ పనులు ముందుకొస్తాయి. మీకు మిత్రులు, కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు కలుగుతాయి. మీ ప్రయత్నాల లోపట కొంచెం ముందడుగు పడుతూ ఉంటుంది. మీకు ఈరోజు అనుకూలించే యోగంగానే చెప్పుకోవచ్చును. ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మునికి మీరు కొద్దిగన్ని పాలు సమర్పించిన లేదా కృష్ణనామాన్ని స్మరించిన మీ యొక్క కార్యక్రమాలు మరింత ముందుకు శుభంగా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉన్నది. వృషభ రాశి వారికి ఈరోజు పనులు మందగించిన ఆనందంగా ఉంటారు. కుటుంబం నుంచి కొద్దిగా వ్యతిరేకత ఉన్నా కూడా సహాయ సహకారాలు మీకు కలుగుతాయి. ఈరోజు మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. ఈరోజు మీరు చేసేటువంటి పనుల్లోపట అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. మీరు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మను తలుచుకోవడం లేదా మీరు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు ఒక తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణాలు చేయడం మీకు మరింత శుభాన్ని కలగజేస్తూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈరోజు మీకు కలిసొచ్చే దినంగానే చెప్పుకోవచ్చును. నూతన కార్యక్రమాల్లోపట విజయం ఉంటుంది. సంతోషాన్ని పొందుతారు. ఆధ్యాత్మిక దైవిక కార్యక్రమాల్లోపట పాలు పంచుకుంటారు. మీ ద్వారా ఇతరులకు సహాయ సహకారాలు ఈరోజు అందుతాయి. మీకు రావలసినటువంటి ఆ యొక్క డబ్బుకు సంబంధించిన వ్యవహారాలు, పాత బాకీలు ఈరోజు ముందుకు వచ్చే అవకాశం ఉన్నది. ఈరోజు మీరు ఆ యొక్క ఆంజనేయ స్వామిని లేదా రావి చెట్టుకు నమస్కరించి మీరు కార్యక్రమాలు ప్రారంభిస్తే మరింత మంచిని విజయాన్ని పొందే అవకాశం ఉన్నది. కర్కాటక రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీరు చేసే పనుల్లోపట అభివృద్ధి ఉంటుంది. రావలసిన బాకీల్లోపట కొంత భాగం వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఏదైతే భూ సంబంధమైన వ్యవహారాల లోపట అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఈరోజు వ్యవహారం అంటే దానికి సంబంధించినటువంటి ప్రస్తావన ముందుకు వస్తూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఈరోజు ఆంజనేయ స్వామిని స్మరించడం లేదా శ్రీకృష్ణ పరమాత్మని తలుచుకొని నమస్కరించి మీరు ముందుకు వెళ్ళడం వలన మీకు మరింత శుభాన్ని యోగిస్తుంది. సింహరాశి వారికి ఈరోజు కొంచెం ఆరోగ్యపరంగా అనుకూలించకపోయినా కూడా మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. ఆర్థికంగా అనుకోని వృధా ఖర్చులు రావచ్చును. మీ ఇంటి లోపట కొత్త వస్తువులు కానీ లేదా కొత్త వాహనాలు కానీ దానికి సంబంధించినటువంటి ప్రస్తావన రావడం జరిగే అవకాశం ఉన్నది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈరోజు కొంత ఉపశమనం కలుగుతుంది. శుభవార్త వింటారు. ముఖ్యంగా సంఘ సేవకులకు ఈరోజు మంచి గుర్తింపు లభిస్తూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఈరోజు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మనికి నమస్కరించుకోవడం లేదా కృష్ణ అష్టకం వినడం వలన మరింత మంచి ఫలితాలు పొందుతారు. కన్యారాశి వారికి ఈరోజు ముఖ్యంగా కలిసి వచ్చే కాలంగానే చెప్పుకోవచ్చును. వారు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రులు బంధువుల యొక్క సహకారాలు లభిస్తాయి. వీళ్లకు రావలసినటువంటి డబ్బు పరంగా కొంచెం జాప్యం జరగవచ్చును. వీళ్ళ ప్రయత్నాల లోపట వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు ముందుకొస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. నూతన నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు ఆ యొక్క ఆంజనేయ స్వామిని స్మరించిన లేదా ఆంజనేయ స్వామికి అరటి పండ్లు సమర్పించిన వీళ్లకు మరింత కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. తులారాశి వారికి ఈరోజు అనుకూల దినంగానే ఉన్నది. పనుల్లోపట కొద్దిగా వ్యతిరేకత ఉన్న బంధువర్గం లోపట ముఖ్యస్తుల నుండి మాట పరంగా చాలా జాగ్రత్త వహించాలి. మధ్యవర్తిత్వానికి వెళ్ళకండి. మీరు చేసే పనులు ఈరోజు మీకు ఆర్థికంగా లాభాన్ని చేకూరుతాయి. ఈరోజు మీరు ఆలయ సందర్శన చేసుకోవడం, శుభకార్యాల లోపట పాలు పంచుకోవడం మీకు జరుగుతూ ఉంటుంది.
ఈరోజు మీరు ముఖ్యంగా ఆ యొక్క ఆంజనేయ స్వామికి తమలపాకులు సమర్పించడం వలన మంచి ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా మంచిగా ఉంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. నూతన విషయాలు, శుభవార్తలు వింటారు. మీ ఇంటి లోపట వివాహానికి సంబంధించినటువంటి ప్రస్తావన కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులకు అనుకూలంగానే ఉంటుంది. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. ధనస్సు రాశి వారు ఈరోజు ప్రయత్నాల లోపట మధ్యమ స్థాయిని కలిగి ఉంటారు. మీ ప్రయత్నాలు దగ్గరికి వచ్చినట్టుగానే అనిపిస్తాయి, కానీ వాయిదా పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఇంటి నుంచి సహకారం ఉన్నా కూడా మిత్రుల ద్వారా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటారు. వారు చెప్పేటువంటి మాటలకు మీరు ఒప్పుకోవలసి వస్తుంది. మానసికంగా కొంత నిరుత్సాహంగా ఉన్నా కూడా మీకు ఇది మంచి ఫలితాన్నే ఇస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఈరోజు ఒక రూపకల్పన దాల్చి ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ధనస్సు రాశి వారు ఈరోజు శనేశ్వర స్వామికి తైల అభిషేకాన్ని చేయడం లేదా నువ్వుల నూనె ఆ యొక్క శనిదేవునికి సమర్పించడం వలన మరింత శుభాన్ని పొందుతారు. మకర రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. వాళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా రావలసినటువంటి డబ్బులు ఈరోజు మీ చేతికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు మీకు లభిస్తాయి. మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తను కూడా ఈరోజు వినే అవకాశం ఉన్నది. మీకు మిత్రుల యొక్క సహకారం వలన ఈరోజు ప్రయాణాలు కూడా చేసే అవకాశం వచ్చేటట్టున్నది. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా ఆ యొక్క నవగ్రహాలను తలుచుకోవడం లేదా ఆంజనేయ స్వామిని తలుచుకోవడం వలన హనుమాన్ చాలీసా వినడం చాలా మంచిది.
మీకు మంచి శుభయోగాన్ని చేకూరుతుంది. కుంభరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కలిసి వచ్చినా కూడా ఆర్థికంగా వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనుకోకుండా అప్పు చేయవలసిన పరిస్థితి రావచ్చును. మీ నిర్ణయాలు మీకు మేలు చేసినా కూడా ఇతరులకు కొంత ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు మిత్రులను, బంధువులను ఈరోజు సదురుకపోవాలి, వాళ్ళతో కలిసిపోవాలి. వాళ్ళు చెప్పేటువంటి మాటలు వినండి, వ్యతిరేకించకండి. మీకు నూతన పరంగా వ్యాపారానికి నూతనంగా అవకాశాలు లేదా మీరు చేసేటువంటి నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు ఫలించే అవకాశం ఉన్నది. ఈరోజు ముఖ్యంగా మీరు ఆంజనేయ స్వామిని ఆ యొక్క దేవాలయాలకు వెళ్ళినా లేదా స్వామి యొక్క నామాన్ని స్మరించిన ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత మీకు మరింత మేలు జరిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. మీనరాశి వారికి ఈరోజు కొంచెం కలిసి వచ్చే దినంగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరంగా కొంచెం మెరుగ్గా ఉంటుంది. మీకు రావలసిన లేదా మీకు మీరు పొందవలసినటువంటి ధనాన్ని కొంత ఈరోజు పొందుతారు. విద్యా ఉద్యోగులకు మంచి సంతృప్తికరంగా ఉంటుంది. విద్యార్థులకు ప్రోత్సాహాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు వాళ్ళు శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. నూతన విషయాలను తెలుసుకుంటారు. వ్యాపారస్తులు నూతన ఆలోచనలు చేస్తారు. వీరికి ఈరోజు శనికి తైలాభిషేకించడం చేయించడం లేదా ఆ యొక్క శని ముందు తైల దీపాన్ని పెట్టి రావడం మంచిగా యోగిస్తూ ఉంటుంది. శుభ ఫలితాలు ఎక్కువస్తాయి. ఇది నేటి పంచాంగ వివరణ, గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.